Hi Andhra Pradesh, hi India. 2024 elections. ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలచే ఎన్నుకోబడిన ప్రభుత్వానికి రేపు ఎలక్షన్స్. ప్రతి ఒక్కరు కూడాను భారతదేశ పౌరుడిగా ఈ యొక్క ఓటు అనే ఆయుధంతో మనకు సరైన నాయకుల్ని ఎన్నుకొని మన అవసరాలను తీర్చేటటువంటి నాయకులకి ఈ యొక్క ఆయుధంతో మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా నాయకులను రూల్ చేయాలంటే ఓటు వేసిన వారికి మాత్రమే హక్కు ఉంటుంది. అందువలన ప్రతి ఒక్కరూ మిస్ చేసుకోవద్దు. మళ్ళా 5 ఇయర్స్కి కానీ ఈ యొక్క అవకాశం వస్తుంది. సో కాబట్టి రేపు జరగబో ఎన్నికల్లో 2024 ఎలక్షన్స్కి ప్రతి ఒక్కరూ ఓటు వినియోగించుకోవాలి. మనం ఎన్నుకోబడిన నాయకుల్ని ప్రశ్నించటం మన అభివృద్ధి కొరకు, మన బిడ్డల భవిష్యత్తు కొరకు, మన దేశ అభివృద్ధి కొరకు ప్రశ్నించే ఆయుధం ఈ యొక్క ఓటు హక్కు. సో కాబట్టి ఈ ఓటు హక్కు ప్రతి ఒక్కరు వినియోగించుకోండి. ప్రతి ఒక్కరు వేసి ఎన్నుకున్న నాయకులకి చేత పని చేయించుకోవడం మన ముందున్నటువంటి కర్తవ్యం. సో కాబట్టి అందరూ కూడాను ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా ఈ యొక్క ఆయుధాన్ని మనం ఉపయోగించి రేపు నాయకులను ఎన్నుకోవాల్సిందిగా కోరుచున్నాం. జై భారత్.